సంఘర్షణ అనేది రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాపూరితమైన ఉద్వేగ స్థితి అని చెప్పినవారు డగ్లస్ మరియు Holland. Conflict means a painful emotional state which results from a tension between opposed and contradictory wishes. Douglas and Holland. రెండు లేదా ఎక్కువ విరుద్ధమైన కోర్కెల ఫలితంగా వ్యక్తి ప్రవర్తనలో ఏర్పడిన ఉద్రిక్త స్థితియే సంఘర్షణ అని చెప్పినవారు Katz and Lehner. Conflict is a state of tension brought by the presence in the individual of two or more opposing desires. Katz and Lehner. According to Kurt Lewin, conflicts are four types. Kurt Lewin ప్రకారం సంఘర్షణలు నాలుగు రకాలు. ఫస్ట్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ, approach approach conflict. Second one పరిహార పరిహార సంఘర్షణ, avoidance avoidance conflict. Third one ఉపగమ పరిహార సంఘర్షణ, approach avoidance conflict. Fourth one ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, డబల్ అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. ఉపగమ ఉపగమ సంఘర్షణ, అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్. రెండు ఆకర్షణీయమైన లక్ష్యాలలో ఏదో ఒక దానిని ఎన్నుకోవలసి వచ్చినప్పుడు కలిగే సంఘర్షణనే ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటారు. Approach approach conflict arises when you need to decide between two attractive opportunities. These are called approach approach conflict. Prashanti was selected for the post of both teacher and bank clerk at the same time. She likes both the professions. The conflict in this situation is. Prashanti Upadhyaya post, bank clerk పోస్టులకు ఒకేసారి ఎంపిక కాబడింది. ఆమెకు రెండు ఇష్టమే. ఈ సందర్భంలోని సంఘర్షణ? ఆన్సర్ ఆప్షన్ టూ ఉపగమ ఉపగమ సంఘర్షణ, అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్. ఈ క్వశ్చన్లో ప్రశాంతికి రెండు ఇష్టమైన పోస్టులు ఉన్నాయి. రెండు ఇష్టమైనవి లేదా రెండు కావాల్సినవి ఉన్నప్పుడు ఏర్పడే సంఘర్షణనే ఉపగమ ఉపగమ సంఘర్షణ లేదా అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అని అంటారు. పరిహార పరిహార సంఘర్షణ, అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. రెండు ఆకర్షణీయం కాని లక్ష్యాలలో ఏదో ఒకటి ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణనే పరిహార పరిహార సంఘర్షణ అని అంటారు. Avoidance avoidance conflict arises when you need to decide between two unattractive opportunities.
Ravi neither wants to to do his homework nor wants to get scolding from his teacher. The conflict of Ravi is. రవికి హోంవర్క్ చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. రవి యొక్క సంఘర్షణ. ఆన్సర్ ఆప్షన్ టూ పరిహార పరిహార సంఘర్షణ, అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. ఈ క్వశ్చన్లో రవికి హోంవర్క్ చేయడము ఇష్టం లేని పని, అలాగే ఉపాధ్యాయునితో తిట్లు తినడము ఇష్టం లేని పని. రెండు ఇష్టం లేనివి లేదా రెండు బాధ కలిగించేవి ఉన్నప్పుడు కలిగే సంఘర్షణనే పరిహార పరిహార సంఘర్షణ లేదా అవాయిడెన్స్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అని అంటారు. ఉపగమ పరిహార సంఘర్షణ, అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. ఆకర్షణీయమైన లక్ష్యం వైపు ఆకర్షితుడు అవుతాడు, కానీ సిగ్గు, భయం, మరే ఇతర కారణాల వల్ల వికర్షితుడు అవుతాడు. దీనినే ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటారు. Approach avoidance conflict is attracted to an attractive target but repelled by shyness, fear or any other reason. Rishi wants to purchase a car but he is scared of its maintenance. The conflict of Rishi is. రిషికి car కొనుక్కోవాలని ఉంది, కానీ దాని నిర్వహణ గురించి భయపడుతున్నాడు. రిషిలోని సంఘర్షణ. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపగమ పరిహార సంఘర్షణ, అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. ఈ క్వశ్చన్లో రిషికి కారు కొనుక్కోవడం ఆకర్షించే విషయం, కానీ దాని నిర్వహణ వికర్షించే విషయం. కారు నిర్వహణ గురించి భయపడుతున్నాడు. కారు కొనుక్కోవడం ఆకర్షించేది అయినప్పటికీ దాని నిర్వహణ గురించి భయపడడం అనేది వికర్షించే విషయం. దీనినే ఉపగమ పరిహార సంఘర్షణ లేదా అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అని అంటారు. ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, డబల్ అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. రెండు అంతకంటే ఎక్కువ ఆకర్షణీయమైన, ఆకర్షణీయం కాని లక్ష్యాలలో ఎంపిక జరగవలసి వచ్చినప్పుడు ఏర్పడే సంఘర్షణనే ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటారు. Conflict occurs when a choice has to be made between two or more attractive and unattractive goals is called a double approach avoidance conflict. A person got two jobs out of which he has to choose one, but one is long distance but high salary and the other is short distance and low salary, the conflict involved. ఒక వ్యక్తికి రెండు ఉద్యోగాలు వచ్చాయి. అందులో ఒకటి ఎంపిక చేసుకోవాలి. అయితే ఒకటి దూరం ఎక్కువ కానీ ఎక్కువ వేతనం, మరొకటి దూరం తక్కువ కానీ తక్కువ వేతనం. ఇందులో ఉండే సంఘర్షణ. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, డబల్ అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్. ఈ క్వశ్చన్లో దూరం ఎక్కువ అనేది ఇష్టం లేని అంశం, జీతం ఎక్కువ అనేది ఇష్టమైన అంశం. దూరం తక్కువ అనేది ఇష్టమైన అంశం, జీతం తక్కువ అనేది ఇష్టం లేని అంశం. ఇక్కడ ఒక ఇష్టమైన అంశము, ఒక ఇష్టం లేని అంశము, ఒక ఇష్టమైన అంశము, ఒకటి ఇష్టం లేని అంశం. ఇట్లా రెండు ఇష్టమైన అంశాలు, రెండు ఇష్టం లేని అంశాలు ఉన్నప్పుడు ఏర్పడే సంఘర్షణనే ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, డబల్ అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అని అంటారు.